కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఎన్నికల ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. నలభై ఆరవ వార్డులో స్వతంత్ర అభ్యర్థి గుమ్మాలవారి రవి ప్రతి ఇంటికి తిరిగి ఓట్లు అభ్యర్థించారు. తాను ఇదే వార్డులో పుట్టి పెరిగిన వ్యక్తినని, ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని తెలిపారు. అర్హులైన వారికి పింఛన్లు ఇప్పించేందుకు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు.
నలభై ఆరో వార్డు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఏసీ ఎయిర్ కండిషన్ గుర్తుకు కాంటాక్ట్ చేస్తున్నాను. మరి వార్డు ప్రజలకు ఒకటే విషయము నా శ్లోకంతో చెప్తున్నాను. అమ్మా, నేను గతంలో రెండు వేల ఐదులో కౌన్సిలర్గా కాంటాక్ట్ చేసి గతి కొంచెం కొంచెంలో మీ ఆశీర్వాదం వల్ల కొంచెం ఓట్లతో కొంచెము వెనుక జరిగినాను. కానీ అప్పుడు కూడా నేను ఓడినాక కూడా మీకు పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ మీకు వాగ్దానాలు ఇచ్చినాయి మొత్తం పూర్తి చేశాను. మరి ఇప్పుడే ఇంతకుముందే నాకు మళ్ళీ ఈ రెండు వేల ఆరులో టికెట్ వచ్చేది, కానీ మాకు కొంచెం ఆ ఆవేశంతో నేను ఈరోజు ఇండిపెండెంట్ గా నేను నేను కాంటాక్ట్ చేస్తున్నా. మరి మీ ఆశీర్వాదం వార్డు ప్రజల ఉండాలి. మరి నేను ఇంకా వార్డుకు ఎన్నో సేవలు చేసేది ఉంది, ఆ సేవలు చేసుకోవాలని మీ ఆశీర్వాదం కావాలని.